జిల్లా ఆముదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే Kuna Ravi Kumar శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత రాజధాని అమరావతి నుండి విశాఖపట్నం ఎయిర్పోర్టుకి చేరుకున్నారు. ఈ తరుణంలో భారీ ఎత్తున టీడీపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్టు ప్రాంగణమంతా జన సందోహంతో నిండిపోయింది. అక్కడి నుంచి భారీ ర్యాలీతో అభిమానులు పుష్పగుచ్చాలు అందజేసి హారతులు, గజమాలతో సత్కరించారు. భారీ ర్యాలీగా బయలుదేరి మాధవధార చేరుకున్నారు. అక్కడ అభిమానులు, కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుండి మర్రిపాలెం మీదుగా శ్రీకాకుళం వెళ్లారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన పోయి ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలనకి సంకేతమే ఈనాడు ఈ ప్రజల తాలూకా స్పందన. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తాం. ఏదైతే అరాచకమే పరమావధిగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ప్రజలు ఇంటికి ఎందుకు సాగనంపారంటే, అరాచకాలని ప్రజాస్వామ్యం ఎప్పుడూ కూడా ప్రోత్సహించదు అనేటటువంటిది నిన్న తీర్పు ద్వారా రుజువు చేశారు. జగన్మోహన్ రెడ్డి మొన్న పంతొమ్మిది ఇరవయో తారీఖు నాడు ఇరవై ఒకటో తారీఖు నాడు ప్రమాణకం చేశాడు, శాసనసభ సాంప్రదాయాలను కాపాడుతానని ఒక శాసనసభ్యుడిగా. మరుసటి రోజే దానికి తిలోదకాలు ఇచ్చి కనీసం సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి స్పీకర్ ఎన్నిక, స్పీకర్ని తీసుకుని తోడ్కొని వెళ్ళి అధికార పక్షం, ప్రతిపక్షం అన్ని పక్షాల నాయకులు కూడా ప్రజ తోడ్కొని వెళ్ళి ఆయన్ని కుర్చీ మీద కూర్చుని పెట్టాల్సిన ఒక సాంప్రదాయానికి కూడా తిలోదకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఆస్తుల విధ్వంసమే కాదు, ప్రజాస్వామ్యాన్ని కూడా విధ్వంసం ఎలా చేస్తాడో చేసి నిరూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నూకలు చెల్లిపోయినాయి. దాని ఈరోజు పులివెందులు వెళ్తేనే, సొంత నియోజకవర్గానికి వెళ్తేనే అక్కడ కార్యకర్తలు నిలదీస్తూ ఉన్నారు, నాయకులు నిలదీస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో పడుకుని ఇప్పుడా మేము గుర్తొచ్చాం మీకు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ కార్యకర్తలు, నాయకులే ప్రశ్నిస్తున్నారనంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన ఎంత అధమంగా సాగిందో దీనికి ఒక నిదర్శనం. ఈరోజు మా ప్రధానికం నన్ను శాసనసభ్యుడిగా గెలిపించి పంపించినటువంటి, శాసనసభలో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా ఆమదాలవలస నియోజకవర్గ ప్రధానికానికి, శ్రీకాకుళం జిల్లా ప్రధానికానికి, రాష్ట్ర ప్రధానికానికి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజల గొంతుకను ఎక్కడైతే ప్రజా సమస్యలు ఉంటాయో, ఈరోజు ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నా సరే, ఎటువంటి సమస్య అయినా సరే శాసనసభలో ప్రస్తావిస్తాం. తప్పనిసరిగా ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేస్తాం. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, శాసనసభ్యులుగా మేము కానీ ప్రభుత్వం తాలూకా బాధ్యతలు, ప్రజలు ఇచ్చిన బాధ్యతల్ని మనసా వాచా నెరవేరుస్తాం. ఈరోజు ప్రజలు ఇంతమంది ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశల్ని వమ్ము చేయకుండా వాళ్ళు ఇచ్చినటువంటి లక్ష్యాల్ని నెరవేర్చే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈ సందర్భంగా వచ్చిన కార్యకర్తలకు, క్యాడర్కు, టీడీపీ శ్రేణులకు, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎమ్మెల్యే Kuna Ravi Kumar ధన్యవాదాలు తెలిపారు.
Kuna రవికుమారన్నా, ఏయ్ అందరిలో నువ్వెంతో మిన్నా.
కూనా రవికుమారన్నా, అందరిలో నువ్వెంతో మిన్నా.
ఆముదాల వలసకే నువ్వన్నా, సేవ చేసే నీ మనసే వెన్నా.
ఆముదాల వలసకెను అన్నా, సేవ చేసే నీ మనసే వెన్నా.
ఏహే యువకులకు ఊతమిచ్చ ధీరుడై, పల్లెల్లో పసుపు జెండ ఎగురవై.
యువకులకు ఊతమిచ్చ ధీరుడై, పల్లెల్లో పసుపు జెండ ఎగురవై.
ఈ కాంగ్రెస్ వాళ్ళు కడుపు నింపుకున్నారు, ఏయ్ కడుపేదల పొట్టగొట్టుతున్నారు.
కాంగ్రెసోళ్ళు కడుపు నింపుతున్నారు, కడుపేదల పొట్టగొట్టుతున్నారు.
జై Kuna Ravi Kumar అన్నా, ఏయ్ అందరిలో నువ్వెంతో మిన్నా.
Kuna Ravi Kumar అన్నా, అందరిలో నువ్వెంతో మిన్నా.